నీ ట్రాక్టర్ స్టార్ట్ చేయి. ఏ హరి స్టార్ట్ స్టార్ట్ ఉంది. ఇది
నచ్చలేదు.
నచ్చలేదంట.
నాకు నచ్చింది.
నచ్చిందా నీకు? ఆహా,
మాయా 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 తారత అది తాతరు హరిరత.
ఆ, ఏంటన్నా? Very good.
బాగుంది బాగుంది.
ఏంట్రా
అయిపోతున్నది.
వేదాన్స్ నచ్చిందా నీకు?
నచ్చలేదు నచ్చలేదు.
ఎరా నచ్చలేదంట.
నాకు నచ్చింది.
నచ్చిందా నీకు? ఆహా, లైట్లు వేసి ఆడుకుంటావా? ఆడుకో. ఆ ఫ్యాన్ పైన పెట్టు. అరే లైట్లు ఎలాగట్లేదంట.
మాయా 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 తారత అది తాతరు హరిరత.
ఏంటన్నా? Very good.
YouTube telugu.
నా దగ్గర వస్తుంది.
నువ్వు ఆడు హరి, నీ ట్రాక్టర్ స్టార్ట్ చేయి. ఏ హరి స్టార్ట్ స్టార్ట్ ఉంది ఇది.
అదిగో.
వెరీ గుడ్ హరి, భలే చెప్తున్నాడు హరి.
నాకు లేదు, ఫీజు లేదు.
స్పీడ్ ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు హరి. అదిగో చూసావా యాక్సిడెంట్ అయింది చూసావా? ఎక్కువ స్పీడ్ వెళ్తే స్లోగా వెళ్ళాలి. అదిగో ఏం వెళ్తుందా హెలికాప్టర్ చూడు ఎంత స్లోగా వెళ్తుందా. వేదాన్స్ సేఫా?
నేనే.
సేఫ్గా వెళ్తుందా హెలికాప్టర్?
లేదు, ఒకరు లేదు, ఒకరు వచ్చింది, ఒకరు వచ్చింది.
వెరీ గుడ్. రన్ చేయకూడదు నాన్న, రన్ చేసేటప్పుడు ఫ్యాన్ పట్టుకోకూడదు, స్టక్ అయిపోయింది.
సక్సెస్.
అది ఫ్యాన్ రన్, ఆ తిరిగే ఫ్యాన్ని ఆపామనుకో హెలికాప్టర్ చెడిపోయింది. ఇద్దరు భలే ఆడుతున్నారు అది, మీరిద్దరు భలే ఆడుకుంటున్నారు అది. ఈ ట్రాక్టర్ ఎవరిది? ఏరా హరి, ఈ ట్రాక్టర్ ఎవరిది?
నారే.
ఏయ్ నిజం చెప్పు, అబద్ధాలు ఆడకూడదు, చెప్పు. వస్తుంది ఎవరిది?
వేరేసి వేరేసి
వేదాంశ్దా? Very good Hari. అరే వేదాంశ్ చూడు.
సినిమా.